హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. కథ చెప్పుకోబోయే ముందు మీరు కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priyasakhi two hundred and twenty five. నిజంగా నాకేం గుర్తులేదు, ఆ వినయ్ మన పెళ్ళయ్యాకే నాకు తెలుసు అంది భయంగా ధరణి. ఎందుకు ప్యానిక్ అవుతున్నావు? ఆమె జుట్టు సరిచేశాడు గగన్. ధరణి అతన్ని చూడలేదు. నిజంగానే తన మూలంగా ఎన్నో జరిగాయి, ఇప్పటికీ తన వల్లే ఎన్నో జరుగుతున్నాయి అని నమ్ముతోంది. ఏయ్ మొద్దు, ఎందుకు ఏడుస్తున్నావు అని గగన్ అడుగుతుంటే తల అడ్డంగా ఊపింది ఏమీ లేదన్నట్టుగా. ఆమె కళ్ళు తుడిచాడు. కోపంలేదు సార్ అతను. వాడికి బ్లడ్ ఇచ్చి కాపాడావు నువ్వు. వాడు నీ మీద పిచ్చి ప్రేమ పెంచుకున్నాడు. గగన్ మాటలకి ఆమె కళ్ళు వెడల్పయ్యాయి. నమ్మలేనట్టు చూసింది అతన్ని. నీ బీటెక్ ఫస్ట్ ఇయర్లో మీ నాన్నకి హెల్త్ బాగోలేదని హాస్పిటల్కి వెళ్ళి ఎవరికో బ్లడ్ అవసరమైతే ఇచ్చావు గుర్తుందా? అతను గుర్తు చేయడానికి ప్రయత్నిస్తూ అడుగుతుంటే హా అంది ధరణి ఏదో గుర్తుకొచ్చినట్లుగా నోటికి చెయ్యడ్డు పెట్టుకుని. అక్కడ ఒక ఆవిడ బ్రతిమాలుతుంటే తన కొడుకు చావు బ్రతుకుల్లో ఉన్నాడని చెప్పింది. నాది సేమ్ గ్రూప్, అందుకే ఇచ్చాను అంది నెమ్మదిగా. వాడే ఈ వినయ్ గాడు అన్నాడు గగన్. ధరణి అతని మాటలకి ఇంకా షాక్లోనే ఉన్నట్టు చూసింది. అందుకనే నా వెంట పడ్డాడా? ధరణి భయంగా అడిగింది. ఆమె ఊపిరి తీసుకోలేకపోతున్నట్టు అనిపిస్తుంటే లేచి కూర్చుంది. ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు గగన్. బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్నారిద్దరు. ఆమె చేతులు వణకడం గమనించి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు అతను. వాణ్ణొక అమ్మాయి మోసం చేసిందని అందుకోసం సూసైడ్ చేసుకున్నాడు వెధవ. హాస్పిటల్లో జాయిన్ చేశారు. చేయి కట్ చేసుకున్నాడు కదా, బ్లడ్ సమయానికి అందలేదు వాడికి. ఆ రోజు నువ్వు ఇచ్చి సేవ్ చేశావు. అమ్మాయిల మీద విరక్తి పెంచుకున్న వాడు నువ్వు చేసిన పనికి నీ మీద మళ్ళీ ఇష్టం పెంచుకున్నాడు అని గగన్ చెప్తుంటే కళ్ళు నోరు వదిలేసి వింటోంది ధరణి. మరి అలాంటప్పుడు నాకెప్పుడూ ఎదురుపడలేదు. ఫస్ట్ టైం వీక్ష పెళ్ళికి షాపింగ్ చేస్తున్నప్పుడు అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు. ఇంతకీ ఆ టైంలోనే కనిపించాడంతే, ఇంతకుముందు అతను ఎప్పుడూ నాకు కనిపించలేదు అంది ధరణి అమాయకంగా. వాడికి గర్ల్స్ ఫోబియా, అందుకే నిన్ను ఆ ఏజ్లో అప్రోచ్ అవ్వలేదు. అంత ఆస్తి ఉన్న డబ్బు ఉన్న వాడు అటువైపు వెళ్ళలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ వైపు అట్రాక్ట్ అయ్యాడు. ఎందుకంటే ధైర్యంగా ఉండొచ్చని. వాడు ఉండి ఉండి నీకోసం వచ్చేసరికి నీకు పెళ్ళైపోయింది. అయినా సరే నిన్ను వాచ్ చేస్తూ ఉన్నాడు. నువ్వు అప్పుడప్పుడు అనేదాన్ని గుర్తుందా? ఎవరో చీకట్లో వచ్చినట్టు అనిపిస్తుందని వీడే అంటూ గగన్ చెప్తున్నాడు. ఒక్కొక్క మాటకి ధరణికి షాక్ కొట్టినట్టు అనిపిస్తోంది. అలాగే కళ్ళు పెద్ద చేసి చూస్తోంది ధరణి. నీకు పెళ్ళైపోయింది, నిన్ను వదలలేడు, నిన్ను అప్రోచ్ అవ్వలేడు. అందుకే మన మధ్య గ్యాప్ కోసం చూస్తున్న వాడికి ఛాన్స్ లేదు. ఇక నీ నుంచి నీకు రిలేషన్ ఉన్న ప్రతి ఒక్కరి గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాడు.
ఆ టైంలోనే మురళి గురించి వాడికి తెలిసింది. మురళి చేసిన పనులను వాడుకొని మన మధ్య దూరం పెంచాలని ట్రై చేశాడు. నీ బ్రెయిన్ వాష్ చేసి నీలో భయం నింపేశాడు. మన మధ్య దూరం పెంచి మధ్యలోకి రావాలని ట్రై చేశాడు. నీ థింగ్స్ సంపాదించి నువ్వు చనిపోయావని క్రియేట్ చేశాడు. నిన్ను వాచ్ చేస్తుంటే నువ్వు మిస్ అయిపోయావు. నువ్వు బ్రతికే ఉన్నావని వాడికి తెలుసు, కానీ ఎక్కడో తెలీదు. వెతుకుతున్నాడు, కానీ కనిపించలేదు వాడికి కూడా నువ్వు. నువ్వు వచ్చిన వెంటనే మళ్ళీ తయారయ్యాడు. నువ్వు మీ నాన్న ఇంట్లో ఉన్నావని కనిపెట్టాడు. మెల్లిగా మీ నాన్నతో పరిచయం పెంచుకున్నాడు. కానీ ఆలోపు నేను తీసుకొచ్చాను. అయినా వాడి ప్రయత్నాలు ఆపలేదు. ఈలోపు దొరికిపోయాడు అంటూ గగన్ మొత్తం వివరిస్తుంటే ధరణికి నిజంగానే మతిపోయినట్టు అనిపిస్తోంది వినయ్ గురించి. ప్రాణం కాపాడినందుకు ప్రతిఫలం తన జీవితాన్ని బలి చేయాలనుకున్నాడా ఆ వినయ్? తప్పు చేశాను నేను. ఆమె అప్పటికే ఏడుస్తోంది. ఏడిస్తే చస్తావు. అప్పటి వరకు మామూలుగా ఉన్న గగన్ స్వరం గంభీరంగా మారిపోయింది. ఏం చేశారు అతన్ని? కళ్ళు తుడుచుకుంటూ అంది ధరణి. ఏం చేయమంటావు అని అడిగాడు గగన్ మరోసారి ఆమె చెంపల మీద కన్నీళ్లు తుడుస్తూ. అమ్మమ్మ చనిపోవడానికి, శ్రేష్ఠకి యాక్సిడెంట్ అవడానికి మన బిడ్డ చెప్తూనే ధరణి వణికిపోయింది. ఆమె భుజం చుట్టూ మరింత చేతిని బిగించి, వీడు కాదు ఆ మురళి అన్నాడు గగన్ పళ్ళు బిగించి. వీడు వాడిని వాడుకున్నాడు, నాకు నచ్చలేదు అంటున్న గగన్ ముఖం రౌద్రంగా మారడం ధరణి చూడలేదు. అన్నీ గుర్తుకు రాగానే ఆమెకు విపరీతమైన ఏడుపు వస్తోంది. తమ మధ్య దూరాన్ని తెచ్చి తమకి నరకం చూపించిన వినయ్ గురించి తనిక ఆలోచించదలుచుకోలేదు. మురళి ఎప్పుడో పోయాడు. ఇక దేని గురించి తనకి అనవసరం. తన భర్త, తన బిడ్డ, తన కుటుంబం అంతే. తనకి అవి చాలు. వినయ్కి టార్చర్ చూపిస్తే ఇవన్నీ చెప్పాడు. ఆ పని పూర్తిగా శత్రుకే అప్పగించాడు గగన్. ఇప్పుడు ఏ టెన్షన్ లేదు అతనికి. సడన్గా ఏదో గుర్తుకొచ్చినట్లుగా రోహన్, అక్షయ్ అని ధరణి అడుగుతుంటే ఆమె భయం ఏంటో అర్థమైంది గగన్కి. వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చాం కదా, ఇంకోసారి ఇటువైపుకు రారు అన్నాడు గగన్. ధరణి అతని మెడ చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుంది. ఆమెకి అన్నీ గుర్తొస్తున్నాయి. బలవంతంగా ఏడుపు ఆపుకుంటోంది. అతను లేకుండా ఎనిమిది నెలలు గడిపింది తను. పిచ్చిదానిలా రోజు అతని ఫోటో చూసుకుంటూ అతని ధ్యాసలో గడిపేసింది ఆ సమయంలో. కలలో అతనే, ఊహల్లో అతనే, ఊసులు అతనితోనే. కాకపోతే అతను ఆమెకి చేరువలో లేడు ఆ క్షణం. కొద్ది రోజులే తను బ్రతకలేకపోయింది. ఇక జీవితాంతం ఎలా బ్రతకాలనుకుంది అసలు?
నిజంగానే ఈ పాటికి ఎప్పుడో పోయేది. ఇంత అందమైన జీవితం తనకి కాకుండా పోయేది. గట్టిగా అతన్ని చుట్టుకుని నిద్రలోకి జారుకుంది ధరణి. సూర్యకిరణాలు ఆత్రంగా భూమిని ముద్దాడ్డానికి వస్తున్నాయి. గగన్ గార్డెన్లో కూర్చుని ఉంటే వాకింగ్ చేస్తోంది ధరణి. చాలా చలిగా ఉంది. ధరణి చేతులు రుద్దుకుంటూ అంది. ఆమెను ఒక చూపు చూశాడు. ఆల్రెడీ స్వెటర్ వేసుకోమని సలహా పడేస్తే త్రోసిపుచ్చింది. ఆమె ఒక వెర్రి నవ్వు నవ్వి నేను లోపలికి వెళ్ళిపోతాను అంది. వాడిగా ఉన్నాయి అతని చూపులు. ఆల్రెడీ అతను వద్దు అన్న గార్డెన్లోకి ఎగురుకుంటూ వచ్చేద్దామని చూసి అతను చంపేస్తాడని మామూలుగా వచ్చింది ధరణి. నాకా చలా అని బిల్డప్ ఇచ్చింది మరి. ఇప్పుడు వెళ్ళిపోతాను అంటుంది. పో అన్నాడు అతను. మీకు చలేయట్లేదా అని అడిగింది ముద్దుగా. ఆ చూపుల్లో వేడి తెలుస్తుంటే గప్చుప్గా అక్కడి నుంచి లోపలికి వెళ్తుంటే ఎదురైంది దీవెన. అదేంటి ఇంత పొద్దున్నే వెళ్ళిపోతున్నావు అని అడిగింది ధరణి అయోమయంగా చూస్తూ. వెళ్తాను ధరణి, ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవుతాను. ఎక్కడ గగన్ అని దీవెన అడగడంతో దూరంగా చూపించింది. అతనేదో ఫోన్ మాట్లాడుతున్నాడు. బాయ్ ధరణి. ధరణిని హత్తుకుని దూరం జరిగింది. గగన్ కేక వేసింది దీవెన. అతను వెనక్కి తిరిగి చూశాడు. చెయ్యి ఊపి స్కూటీ స్టార్ట్ చేసుకుని అతను చూస్తుండగానే వెళ్ళిపోయింది దీవెన. దిగులుగా ఉన్న దీవెన వాళ్ళకు చూస్తుంటే అర్థం కాలేదు ధరణికి. నిద్రమత్తులో అలా ఉందా లేకపోతే నిజంగా ఏదైనా సమస్య ఆలోచించుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది ధరణి. అబ్బా, ఇంత చలిగా ఉందా ఇక్కడ? బాల్కనీలో నిలబడి చేతులు రుద్దుకుంటూ బయటికి చూడసాగింది వీక్ష. చేతన్ బెడ్ మీద ముసుగు పెట్టి పడుకున్నాడు. వీక్షు అతను కళ్ళు తెరవకుండానే ఆమెని చిన్నగా పిలిచాడు. ఇద్దరు రాత్రి వైజాగ్ వెళ్ళారు. అక్కడే ఉన్నారు వాళ్ళింట్లో. నేను ఎక్కడికి పోలేదు కానీ ఇకలే, మావయ్య చెప్పిన పని మర్చిపోయావా? అక్కడి నుండే కేక వేసింది వీక్ష. గుర్తుంది చిన్నగా చెప్పి మరోవైపు తిరిగి నిద్రపోతున్నాడు అతను. అతని దగ్గరికి వచ్చి దుప్పట్లాగేసింది. చలికి ముడుచుకుపోతూ ఉన్నట్టు చేతిని చాపాడు. అతని చేతి మీద ఒక్కటేసి మనం వెళ్ళాలి, మన కోసం క్లయింట్ వెయిట్ చేస్తుంటాడు గట్టిగా చెప్పింది. వెళ్దాంలే వీక్షు, నిద్ర వస్తోంది అంటూ బోర్లా తిరిగి పడుకుంది. అతని వీపు మీద మరొక దెబ్బ వేసింది వీక్ష. వీపు రుద్దుకుంటూ లేచి కూర్చున్నాడు. చే లేస్తావా లేదా? సరే నువ్వు పడుకో, నేను వెళ్తున్నాను అంటున్న ఆమె మాటలకు దెబ్బకి కళ్ళు తెరిచి చూశాడు అలాగే కూర్చొని. అప్పటికే వీక్ష రెడీ అయిపోయింది. ఇంత మొద్దు నిద్రేంట్రా అంది కొరకొరా చూస్తూ. ఓవర్ యాక్షన్ చేయకే, నీలాగా ఈ చలికి బాల్కనీలో ఎవడు కూర్చోడు విసుక్కున్నాడు చేతన్. ఆల్రెడీ ఏటైపోయింది ఇడియట్, నేను లేచి రెండు గంటలు అవుతుంది అని ఆమె అరవడంతో పడుకోనివ్వదు ఈ రాక్షసి ఆమెకు వినిపించేలా గొనిగి వెళ్ళిపోయాడు. నిజంగానే ఈడియట్ వీడు అంది చిన్నగా నవ్వుకుంటూ.
మమ్మీ, అక్క ఫోన్ లిఫ్ట్ చేయలేదు, నీకేమైనా కాల్ చేసిందా? దీవెన అడిగింది. అక్క లేదు, బావ అక్క వైజాగ్ వెళ్ళారు, ఏదో పని ఉందంట అని చెప్పింది రాజేశ్వరి. సరే బాయ్, కాలేజ్కి రెడీ అయింది దీవెన. వెళ్ళబుద్ధి కావట్లేదు కానీ ఇంట్లో కూర్చుంటే పిచ్చిలేస్తుంది, అందుకే తప్పక బయలుదేరింది దీవెన. స్కూటీలో వెళ్తుందనే కానీ ఆమె ఆలోచనలు మాత్రం ఎక్కడో ఉన్నాయి. కాలేజ్ దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళిన గంట సేపటికి, దీవి నీకోసం ఎవరో వచ్చారట, పార్కింగ్ దగ్గరున్నారు. ఫ్రెండ్ చెప్పడంతో పర్మిషన్ అడిగి బయటకు వచ్చింది. ఎవరొచ్చుంటాడు? గగన్ వచ్చాడా? ఆమె కారిడార్లో నడుస్తుండగా దూరంగా బైక్కి ఆనుకుని నిలబడి కనిపించాడు స్వరూప్. ఆమె అడుగులు అక్కడే ఆగిపోయాయి. అతని చేతుకున్న వాచ్ వైపు చూసుకుని ఏదో ఆలోచిస్తూ నిలబడ్డాడు. దీవెన గబుక్కున వెనక్కి తిరిగి రూంలోకి వెళ్ళిపోయింది. అతను మరో గంట పాటు చూసి ఆమె రాకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లంచ్ టైంలో అతనేమైనా ఉన్నాడేమోనని కాస్త కంగారుగానే బయటికి వచ్చింది దీవెన. అతను వెళ్ళిపోయాడు. ఫ్రెండ్ పిలుస్తున్నా తినబుద్ధి కాలేదు. బెంచ్ మీద తలపెట్టుకుని కళ్ళు మూసుకుంది. తలపుల్లో అతను చంపేస్తుంటే ఇక మనశ్శాంతి లేదామెకి. ఆ రోజు మధ్యాహ్నం శత్రు ఇంటికి వచ్చాడు. ధరణి రామశాస్త్రి వాళ్ళతో ఫోన్ మాట్లాడుతుంది. అప్పుడప్పుడు చేసి మాట్లాడుతుంటుంది. వాళ్ళ మీద అభిమానం ఆమెకి ఎప్పటికీ పోదు. బయట మాటలు వినిపిస్తుంటే నెమ్మదిగా బయటకొచ్చింది. శత్రు సోఫా పక్కనే నిలబడి ఏదో చెప్తుంటే ఆ ఫైల్ చెక్ చేస్తున్నాడు గగన్. మేడం బాగున్నారా సార్? ధరణి రావడం చూసి అడిగాడు శత్రు. బాగున్నట్టు తల ఊపింది ధరణి చిరునవ్వుతో. శాంతిని కేక వేసి కాఫీలు పట్టుకురమ్మంది ధరణి. వద్దు మేడం, నేను వెళ్తున్నాను, సార్ సైన్ కావాలంటే వచ్చాను అన్నాడు శత్రు. తాగి వెళ్ళు ఆమె చెప్తుంటే మొహమాటంగా వద్దు అన్నట్టున్నాడు. తర్వాత శత్రు గగన్ బయట వరకు వెళ్ళారు. సార్ ఏం చేయమంటారు వినయ్ని అని అడిగాడు శత్రు. ఆలోచిస్తున్నా. ఇంట్లో నుంచి ఏమైనా కంప్లైంట్ వచ్చిందా అని అడిగాడు గగన్. లేదు సార్, వాడి ఫ్యామిలీకి ముందే చెప్పడంతో వాడే కాల్ చేసే వరకు వాళ్ళు కాల్ చేయరు. కానీ అతని తమ్ముడు స్టేషన్కు వచ్చి వెళ్ళినట్టు తెలిసింది అన్నాడు శత్రు. ఏం చేసినా వీడు మళ్ళీ రాకూడదు, గడ్డం తడుముకుంటూ ఆలోచించాడు గగన్. వినయ్ని ఏం చేయాలన్నా దీవెన అతని కుటుంబంతో ముడిపడి ఉంది. అందుకే త్వరగా డిసిషన్ తీసుకోలేకపోతున్నాడు గగన్. వాడి కెరియర్లో రిమార్క్ లేదు సార్, మేడం గారి విషయంలో తప్ప ఏం తప్పు చేసినట్టు చిన్న క్లూ కూడా లేదు. ఎవరిని అడిగినా మంచివాడు అనే చెప్తారు. మేడం గారి విషయంలో కూడా వాడు ఏదో చేసినట్టు చిన్న క్లూ కూడా లేదు. ఇప్పుడు ఏం చేద్దాం సార్ అని అడిగాడు శత్రు.
ప్రస్తుతం పెయిన్ తీసుకొనివ్వు అన్నాడు గగన్. ఎన్నాళ్ళు సార్ ఇలా? ఆలోచించలేదు. మిస్సింగ్ కేసు ఫైల్ అయినప్పుడు నాకు ఇన్ఫామ్ చేయి చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంటే శత్రువు పిలిచాడు. కథ కొనసాగుతోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మరలా కలుద్దాం.